కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో యాసంగి వరిలో అధిక దిగుబడి పొందడానికి రైతులు పాటించవలసిన ప్రధాన అంశాల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రమ్యారాథోడ్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా మల్బరీ సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న నాలుగు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదహారు నుండి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై రెండు నుండి అరవై ఐదు శాతం మరియు మధ్యాహ్నం నలభై రెండు నుండి నలభై ఎనిమిది శాతం మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఒకటి నుండి ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు యాసంగి వరిలో అధిక దిగుబడి పొందడానికి రైతులు పాటించవలసిన ప్రధాన అంశాల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధన స్థానం శాస్త్రవేత్త రమ్యారాథోడ్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో యాసంగిలో అధిక మొత్తంలో సాగు చేసే ఆహార్య ధాన్యము పంట వరి. యాసంగిలో మనం చూసుకున్నట్లయితే సుమారుగా యాభై నుండి యాభై ఐదు లక్షల ఎకరాలలో వరి సాగు చేయబడుతుంది. వివిధ ప్రాంతాలలో రైతులు వాళ్ళ యొక్క మార్కెటింగ్ సౌలభ్యాన్ని బట్టి కింద ఇప్పుడు నేను చెప్పే యాసంగి వరి రకాలులో ఏదైనా ఒకటి ఎంపిక చేసుకోవచ్చు సాగు చేయడానికి. మొదటిగా వచ్చేసి రుద్రూర్ వరి పదకొండు అరవై రెండు, ఆర్డిఆర్ పదకొండు అరవై రెండు సన్నగింజ రకం, వానాకాలానికి యాసంగికి అనుకూలమైన రకం. వానాకాలంలో అయితే నూట ఇరవై రోజులకు పంట కోతకు వస్తుంది, యాసంగిలో నూట ముప్పై రోజులకు వస్తుంది. ఇప్పుడు దిగుబడికి వస్తే మీకు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడి ఈ రకం నుంచి మనము పొందవచ్చు. రెండోది తెలంగాణ సోనా ఆర్ఎన్ఆర్ ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది, ఇది సన్నగింజ రకం, వానాకాలానికి మరియు యాసంగికి అనుకూలమైన రకం. వానాకాలంలో నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం కలదు, యాసంగిలో నూట ముప్పై రోజులు పంటకాలం ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా దిగుబడికి వస్తే మీకు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల్ దిగుబడి ఎకరానికి మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ సోనా చూసుకున్నట్లయితే అది అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది, తక్కువ నూక శాతం ఉంటుంది, అన్నం ఒక నాణ్యత కలిగి ఉంటుంది, యాసంగిలో గింజ రాలదు, తక్కువ నత్రజని ఎరువును వాడాలి. మూడోది వచ్చేసరికి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కునారం వరి రెండు, ఇది సన్నగింజ రకం. ఇది కూడా వానాకాలానికి యాసంగికి అనుకూలమైన రకం. వానాకాలంలో నూట ఇరవై రోజులకు పంట కోతకు వస్తుంది, యాసంగిలో నూట ముప్పై ఐదు రోజులకు పంట కోతకొస్తుంది. ఈ వరి రకం మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడి ఎకరానికి ఇవ్వబడుతుంది. ఈ రకం ఉల్లికోడు మరియు ఆకుపచ్చ మరియు మెడవిర్పును తట్టుకుంటుంది. పంట కోత సమయంలో గింజ రాలడం అనేది జరగదు, నూక శాతం తక్కువ ఉంటుంది, అధిక దిగుబడిని ఇచ్చే రకం. నాలుగో రకం కాటన్ దొర సన్నాలు ఎంటీయు పది పది, ఇది దొడ్డు గింజ రకం. ఇది కూడా వానాకాలానికి యాసంగికి అనుకూలమైన రకం. ఈ రకం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఇస్తుంది ఎకరానికి. ఇది కొంతవరకు ఆకుమచ్చ మరియు మెడవిర్పును తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చే రకం. ఐదో రకం వచ్చేసరికి కునారం సన్నాలు కేఎన్ఎం ఒకటి ఒకటి ఎనిమిది, ఇది దొడ్డు గింజ రకం, వానాకాలానికి యాసంగికి అనుకూలమైన రకం. ఈ రకానికి దిగుబడి వచ్చేసరికి మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఎకరానికి ఇస్తుంది. ఈ రకం సుడిదోమ మరియు అగ్గి తెగులును తట్టుకొని అధిక దిగుబడిని ఇస్తుంది. ఆరో రకం వచ్చేసరికి అంజనా జేజీఎల్ పదకొండు పదకొండు ఎనిమిది సన్నగింజ రకం, ఇది అన్ని కాలానికి అనుకూలమైన రకం. పంట కాలం వచ్చేసరికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు, దిగుబడి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు క్వింటాల్ ఎకరానికి దిగుబడి ఇస్తుంది. ఈ రకం ఉల్లికోడుని సమర్థవంతంగా తట్టుకుంటుంది, అగ్గి తెగులను తట్టుకుంటుంది, చలిని తట్టుకుంటుంది, అన్నం నాణ్యత చాలా బాగుంటుంది, అధిక దిగుబడిని ఇస్తుంది. ఏడో రకం వచ్చేసరికి జగిత్యాల సన్నాలు J G L one seven nine eight సన్నగింజ రకం, వర్షాకాలానికి అనుకూలమైన రకం, యాసంగికి కూడా అనుకూలమైన రకం. పంటకాలం నూట ఇరవై ఐదు రోజులు. ఈ రకం ఒక దిగుబడి వచ్చేసరికి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి ఎకరానికి ఇస్తుంది. ఉల్లికోడుని తట్టుకుంటుంది. సాంబా మసూరి ఉంటుంది చూసా, దాని వలె Samba Masuri B P T five two zero four దానిలాగానే గింజ ఉంటుంది. అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. అధిక దిగుబడిని ఇచ్చే నాణ్యమైన రకం. ఎనిమిదో రకం వచ్చేసరికి Pradyumna J G L seventeen zero zero four సన్న గింజ రకం, యాసంగికి వానాకాలానికి అనుకూలమైన రకం. ఇది అతి త్వరగా వచ్చే రకం. ఎవరైతే రైతులు నీళ్ళ సమస్య ఉందో, చివరికి నీళ్లు అందలేక మార్చ్ నెలలో వాళ్ళు ఈ రకాన్ని వేసుకోవచ్చు. ప్రద్యుమ్న ఇది త్వరగా వచ్చే రకం, అతి స్వల్పకాలమైన రకం. నూట ఐదు రోజులకే పంట కోతకు వస్తుంది. దిగుబడి వచ్చేసరికి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడి ఇస్తుంది. ఇది ఉల్లికోడును అగ్గి తెగులను తట్టుకుంటుంది. పొట్టి రకం, ఇది చేను మీద పడిపోదు, బియ్యం కూడా నాణ్యంగా ఉంటుంది. నీటి సమస్య నేను చెప్పాను కదా, నీటి సమస్య ఉన్న పరిస్థితులలో ఈ రకాన్ని వేసుకుంటే మంచిది. లేత నారు నాటుకున్నట్లయితే, లేత నారు అంటే ముదిరిన నారు కాకుండా లేత నారు, ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు రోజుల నారు, లేత నారు నాటుకున్నట్లయితే ఈ రకం ఒక దిగుబడి అధికంగా వస్తుంది. తొమ్మిదో రకం బతుకమ్మ జేజీఎల్ ఒకటి ఎనిమిది సున్నా నాలుగు ఏడు దొడ్డు గింజ రకం, రెండు సీజన్లకు అనుకూలమైన రకం. యాసంగి వానాకాలానికి. పంట కాలం వచ్చేసరికి వానాకాలంలో అయితే నూట ఇరవై రోజులు, యాసంగిలో నూట ముప్పై రోజులు. ఇప్పుడు ఈ బతుకమ్మ ఒక దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడి ఎకరానికి ఇవ్వబడుతుంది ఆ రకం. అండ్ ఇది చలిని తట్టుకోవడంతో పాటు సుడిదోమను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఈ బతుకమ్మ రకం మనకు అధిక దిగుబడిని ఇచ్చే దొడ్డు రకంలో వెయ్యి పదిని పోలి ఉంటుంది, గింజ రాలదు. పదో రకం వచ్చేసరికి జగిత్యాల్ రైస్ వన్ జేజీఎల్ రెండు నాలుగు నాలుగు రెండు మూడు దొడ్డు గింజ రకం, యాసంగికి వానాకాలానికి రెండు కాలాలకి అనుకూలమైన రకం. వానాకాలంలో నూట ఇరవై ఐదు రోజులకు పంట కోతకొస్తుంది, యాసంగిలో నూట ముప్పై రోజులకు. ఇప్పుడు దిగుబడికి వచ్చినట్లయితే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు క్వింటాళ్ళు ఎకరానికి ఇస్తుంది. గింజ రాలదు, పంట పడిపోదు, సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. ఇప్పుడు నేను ఏ పంట కాలం అయితే చెప్పానో అది మీరు నారు పోసుకున్నప్పటి నుంచి మీకు పంట కోతకొచ్చే వరకు లెక్క వేసుకోవాలి. అది నేను చెప్పింది నూట ఇరవై ఐదు రోజులు కానీ నూట ముప్పై రోజులు కానీ. ఇప్పుడు మీరు రకాలు ఎంపిక చేసుకోవడం ఎంత ముఖ్యమో, మన యాసంగిలో నారుని సమర్థవంతంగా పెంచడం కూడా అంతే ముఖ్యం. సో ఇప్పుడు మనం నారుని పెంచడంలో కొన్ని జాగ్రత్తలు నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, రైతులందరికీ యాసంగి వరిలో మనం తెలంగాణలో తీసుకున్నట్లయితే ఈ మూడు జిల్లాలలో నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాలలో చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. పంట నారుమడిలో వేసుకున్న దశ నుండి పిలకలు చేసే వరకు శాఖీయ దశ అంటే నారుమడిలో వేసినప్పటి నుంచి పిలకలు చేసే దశ వరకు చలి తీవ్రత అధికంగా ఉంటుంది. సాధారణంగా వరి మొలకెత్తడానికి ఇరవై ఐదు నుండి నలభై ఐదు డిగ్రీలు సెంటీగ్రేడ్ టెంపరేచర్ ఉంటే చాలు. మొక్కలు ఎదగడానికి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీలు టెంపరేచర్ ఉండాలి మనకు. మన రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల్లో తీసుకుంటే చలి తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది మనకి యాసంగిలో. ఒక్కోసారి ఏమైతుందంటే పది నుండి పదిహేను డిగ్రీలకు టెంపరేచర్ తగ్గుతుంది. పది నుండి పదిహేను డిగ్రీల సెల్సియస్ మధ్య రాత్రి ఉష్ణోగ్రత తీసుకున్నట్లయితే చలి తీవ్రత వల్ల పంట యొక్క ఆ నారుమడిలో ఉన్న దశ మరియు తర్వాత మనము నాట్లు వేసిన తర్వాత పిలకలు చేసే దశలో చాలా సమస్యలు మనం ఎదుర్కోబడుతుంది. ఇప్పుడు నారుమడిలో తీసుకున్నట్లయితే నారు ఎర్రబడటం, ఎదుగుదల తగ్గటం, పంట కాలం పెరిగిపోవడం, దానివల్ల దిగుబడులు తగ్గడం సాధారణంగా మనము గమనిస్తూ ఉంటాం. వీటిని మనము సమర్థవంతంగా నారుమడిని యాజమాన్యాలు కొన్ని పాటిస్తే మనం నారుని సమర్థవంతంగా పెంచుకొని వీటన్నిటిని అధిగమించి అధిక దిగుబడులు సాధించవచ్చు. సో ఇప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే తప్పనిసరిగా విత్తన శుద్ధి చేయాలి. చలికాలంలో అధికంగా ఆశించేది అగ్గి తెగులు, దానితో పాటు విత్తనం ద్వారా వ్యాపించే ఇతర తెగుళ్ళు కూడా వ్యాపిస్తాయి. సో ఒక్క కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బెండజిమ్ కలిపి ఇరవై నాలుగు గంటల తర్వాత నారుమడిలో చల్లుకోవాలి. ఇప్పుడు విత్తన శుద్ధి కదా, విత్తన సమయం కూడా చాలా ముఖ్యం. రబీలో వేసుకునే రకాల కాల పరిమితిని బట్టి నారుమడిలో నవంబర్ పదిహేను నుండి డిసెంబర్ చివరి వరకు విత్తుకోవాలి. మీరు అధిక దిగుబడిని సాధించుకోవాలనుకుంటే మీరు సరి అయిన రకము ఏదైతే చలిని తట్టుకుంటుందో ఆ రకాన్ని ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మధ్యకాలిక రకాలకు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం ఉంటుంది. సో అలాంటి రకాలను మీరు నారు నవంబర్ నుండి డిసెంబర్ రెండో వారం వరకే నారు వేసుకోవడం ఆపేయాలి. అంటే నవంబర్ నుండి డిసెంబర్ రెండో వారం లోపలే మధ్యకాలిక రకాలు ఏవైతే నూట ముప్పై నుండి ముప్పై ఐదు రోజులు ఉంటాయో ఆ లోపే ఆపేయాలి. స్వల్పకాలిక రకాలు నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది పంటకాలం. వాటికి నవంబర్ పదిహేను నుండి డిసెంబర్ చివరి వరకు నారు వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు నారులో యాజమాన్యం పద్ధతులకు వచ్చినట్టయితే నారును ఎత్తైన మడిలో పోసుకోవాలి. ఒక ఎకరాకు సరిపోయిన రెండు గుంటల నారు మడికి రెండు క్వింటాళ్ళ కోళ్ళ ఎరువు, లేకపోతే వర్మి కంపోస్ట్ మీకు ఏది ఉంటే అది, లేకపోతే గొర్రెల ఎరువు వేసి దున్నుకోవాలి. అంటే రెండు గుంటల నారు మడికి రెండు కిలోల నత్రజని, ఒక కిలో నత్రజని విత్తనం చల్లే ముందు మరియు ఇంకో కిలో విత్తనం చల్లిన పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల తర్వాత వేసుకోవాలి. ఒక కిలో భాస్వరం, ఒక కిలో పొటాష్ ఎరువును దుక్కిలో వేయాలి. చలి ఎక్కువగా ఉండే ఉత్తర తెలంగాణ ప్రాంతంలో భాస్వరం మోతాదును రెట్టింపు చేయాలి. ఇప్పుడు మన నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాలలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి భాస్వరం ఎరువును ఒక కిలో బదులు రెండు కిలోలు వేసుకోవాలి. ఇప్పుడు మీరు నారుమడిలో ఊద కానీ వేరే తుమ్మ కానీ అలాంటి గడ్డి గమనించినట్లయితే, ఊద తుమ్మ ఇలాంటి గడ్డి గమనించినట్లయితే వాటి నిర్మూలానికి butolachlor seven point five M L litre నీటికి కలిపి పిచికారీ చేయాలి. చలి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు నారుమడిపై టార్పోలిన్, పాలిథిన్ షీట్ మరియు సంచులు కప్పివేయాలి రాత్రిపూట. దానివల్ల చలి ప్రభావం తరిగి నారు మీద ఏ ప్రభావం చూపించకుండా ఉంటుంది. చలికి నారు దెబ్బతీయకుండా నారుమడికి సాయంత్రంలో నీటిని ఎక్కువ పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే నీటిని తీసివేయాలి. మళ్ళీ కొత్త నీరు పెట్టాలి. చలి తీవ్రత ఎక్కువ ఉండే ప్రాంతాల్లో మరియు అగ్గి తెగులు తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. అధిక చలి కారణంగా జింక్ లోపం వచ్చే అవకాశం చాలా ఉంది. మన యాసంగిలో జింక్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది అధిక చలి వల్ల. నారుమడిలో లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి నారుమడిలో పిచికారీ చేసుకోవాలి. సరి అయిన రకాలు ఎంపిక చేసుకుంటే రైతులు ఇలా నారుమడిలో ఈ పద్ధతులు పాటించినట్లయితే వరి సాగులో అధిక దిగుబడులు పొందవచ్చు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు యాసంగి వరిలో అధిక దిగుబడి పొందడానికి రైతులు పాటించవలసిన ప్రధాన అంశాల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రమ్య రాథోడ్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन जिससे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं। हुँ?
अच्छा ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ,
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే.
పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
మదనా సుందారి మదనా సుందారి సాలేడు కురులాకి జమిలి పాపెడరో మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి సాలేడు కురులకు జమిలి పాపెడలో మదన సుందారి.
ఆరి మదనా సుందారి మదనా సుందారి సాలేడు నడుముకి శనిగంచు రైకో మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి సాలేడు నడుముకి శనిగంచు రైకో మదన సుందారి.
ఆరి మదనా సుందారి మదనా సుందారి మల్లె పువ్వుల మూర జడలో జోడించే మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి మల్లె పూల మూర జడలో జోడించే మదన సుందారి.
హరి మదనా సుందారి మదనా సుందారి బారి బొమ్మల నడుమ బంగారు బొట్టో మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి బారి బొమ్మల నడుమ బంగారు బొట్టు మదన సుందారి.
ఆరి మదనా సుందారి మదనా సుందారి కంటి బొమ్మల నడుమ కుంకుమ బొట్టో మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి కంటి బొమ్మల నడుమ కుంకుమ బొట్టు మదన సుందారి.
హరి మదనా సుందారి మదనా సుందారి కలగల్ల కల్లకి కాటుక పెట్టే మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి కలగల్ల కల్లకి కాటుక పెట్టే మదన సుందారి.
హరి మదనా సుందారి మదనా సుందారి దోస పువ్వు సెవికి దోర జుంకాలే మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి దోస పువ్వు చెవికి దోర జుంకాలే మదన సుందారి.
హరి మదనా సుందారి మదనా సుందారి ముత్యపు ముక్కేర ముక్కుకు పెట్టే మదనా సుందారి.
మదన సుందారి మదన సుందారి ముత్తపు ముక్కేర ముక్కుకు పెట్టే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పున్నపు చంద్రుడు వడిలో వాలేటు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పున్నమి చంద్రుడు వడిలో వాలెట్టే మదన సుందారి.
ఆరి మదన సుందారి మదన సుందారి కిలకిల నవ్వుకు వెన్నెలొలికేటు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి కిలకిల నవ్వుతూ వెన్నెలకెట్టో మదన సుందారి.
హరి మదన సుందారి మదన సుందారి నీలల్ల గదిలేటి నీరు పూజూసో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి నీలల్ల కదిలేటి నీరు పూజూసే మదన సుందారి.
హరి మదన సుందారి మదన సుందారి కామందు నీ మీద కన్నేసినాడే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి కామందుని మీద కన్నేసినాడే మదన సుందారి.
హరి మదన సుందారి మదన సుందారి కామందు కళ్ళల్ల కడివేడు జిల్లేడు వాలే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి కామందు కళ్ళల్ల కళ్ళేడు జిల్లేడు వాలే మదన సుందారి.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి మల్బరీ సాగు గురించి కొన్ని సూచనలు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తంలో కూడా పట్టు పరిశ్రమకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మధ్యకాలంలో ముడిపట్టు ధర తగ్గించడం వల్ల లాభాలు కూడా గణనీయంగా తగ్గుతూ వచ్చాయి. వీటిని అధిగమించాలంటే నూతన సాంకేతిక పద్ధతులను ఉపయోగించి నాణ్యత కలిగిన ఆకులను దిగుబడి పెంచేలా కృషి చేసి రైతులకు అధిక లాభాలు వచ్చేలా చేయాలి. ఇందుకోసం శాస్త్రవేత్తలు కొత్త హైబ్రిడ్ రకాలు వృద్ధి చేసి రైతులకు సరఫరా చేసేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. పట్టుపురుగుల పెంపకంలో ముఖ్యంగా రెండు దశలుంటాయి. ఒకటి చాకీ దశ, రెండు ప్రౌఢ దశ. ఈ రెండు దశల పురుగుల పెంపకానికి ఆహారంగా మల్బరీ ఆకులు వివిధ సైజుల్లో కత్తిరించి ఇవ్వాలి. ఈ దశలకు కావలసిన ఆహారం కొరకు వేర్వేరుగా మల్బరీ తోటలను సాగు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల రైతులు ఖర్చు తగ్గించడమే కాకుండా దిగుబడి, నాణ్యతతో కూడిన ఆకులు వస్తాయి. అందువల్ల రైతు సోదరులు ఆధునిక పద్ధతులు పాటించి అధిక దిగుబడితో కూడిన నాణ్యత కలిగిన మల్బరీ ఆకులను ఉత్పత్తి చేసి రైతులు అధిక లాభాలు పొందాలి. విత్తనపు మొక్కలకై ప్రత్యేక తోటలను పెంచాలి. కలుపు మొక్కలను పీకేసి స్వచ్ఛమైన మల్బరీ మొక్కల రకాలను పెంచాలి. ఎంపిక చేసిన కొమ్మలను నీడలో ఉంచి నీటిని చల్లాలి. ఆ తర్వాత కత్తితో పన్నెండు నుండి పదిహేను సెంటీమీటర్ల పొడవు గల కడ్డీలను తయారు చేసుకోవాలి. బెరడు చీలకుండా ఒక వేటితో కడ్డీలను కత్తిరించాలి. ఈ కడ్డీలు మూడు నుండి నాలుగు ఆరోగ్యవంతమైన కనపు మొక్కలను కలిగి ఉండాలి.
ఎంపిక చేసిన కడ్డీలను తడిగోనె పట్టాలతో చుట్టి నీడలో నిల్వ చేయాలి. తయారు చేసిన కడ్డీలను సున్నా పాయింట్ ఒకటి శాతం డైథెన్ ఎం నలభై ఐదు ద్రావణంలో ముప్పై నిమిషాల పాటు ఉంచాలి. ఆ తర్వాత వీలైనంత త్వరగా నాటుకోవాలి. మూడు మీటర్ల పొడవు, మూడు మీటర్ల వెడల్పు, పది సెంటీమీటర్ల ఎత్తుగల నారుమడులను తయారు చేసుకోవాలి. ప్రతి హెక్టారు నేలలో ఇరవై ఐదు టన్నుల ఇసుకను, ఇరవై టన్నుల పశువుల ఎరువును వేసి బాగా కలిసేలా కలియదున్నాలి. నారుమడికి ఇరువైపులా ముప్పై సెంటీమీటర్ల వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల లోతు కాలువలను తయారు చేసుకోవాలి. విత్తన కడ్డీలను నాటడానికి ముందుగానే నారుమడిని చదును చేయాలి. ఆ తర్వాత ఒకటి రెండు రోజుల ముందుగానే నారుమడికి నీరు కట్టాలి. కొలత టేపు, సన్నని తాడు సహాయంతో ఇరవై సెంటీమీటర్ల ఎడంగల వరుసలకు గుర్తుపెట్టాలి. కడ్డీలను నిటారుగా ఒకే కనపు మొక్క ఉపరితలంపై కనిపించే విధంగా నాటాలి. నాటిన తర్వాత కడ్డీ చుట్టూ ఉండే మట్టిని గట్టిగా అదమాలి. ప్రతి మూడు నుండి నాలుగు రోజులకొకసారి నారుమడులకు నీరు పెట్టాలి. కడ్డీలను నాటిన నలభై ఐదు రోజుల తర్వాత కలుపు తీయాలి. కడ్డీలను నాటిన నెల రోజుల తర్వాత ప్రతి చదరపు మీటరు నేలకు పది గ్రాముల చొప్పున యూరియా వేసి భూమిలో కలపాలి. శిలీంద్ర వ్యాధుల నివారణకై సున్నా పాయింట్ ఒకటి శాతం బావిస్టన్ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. కీటక నివారణకై సున్నా పాయింట్ రెండు శాతం డీడీవీపీ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. నారుమడులకు ప్రతి నాలుగు రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. నారు మొక్కలను సుమారుగా నాలుగు నెలల వరకు నారు మడుల్లోనే పెరగనివ్వాలి. నారు మొక్కలను జాగ్రత్తగా వేరు, కాండం దెబ్బతినకుండా తవ్వి తీయాలి. తవ్వి తీసిన నారు మొక్కలను తడిగోనె పట్టాతో చుట్టి తిరిగి నాటే వరకు నీడలో ఉంచాలి. ప్రధాన పొలాన్ని ముప్పై నుండి నలభై సెంటీమీటర్ల లోతు దుక్కిపడేలా ట్రాక్టర్తో దున్నుకోవాలి. దున్నిన తర్వాత కలుపు మొక్కలు ఎండేలా రెండు వారాలు దుక్కిని ఆరనివ్వాలి. హెక్టారుకు ఇరవై టన్నుల చొప్పున పశువుల ఎరువును వేసి దుక్కిలో బాగా కలిసే వరకు దున్నాలి. నేలను ట్రాక్టర్ ద్వారా ఎడ్ల గొర్రు పలకను ఉపయోగించి చదును చేయాలి. రాళ్లను, కలుపు మొక్కలను ఏరివేయాలి. ఆ తర్వాత ముప్పై సెంటీమీటర్ల లోతుగల కాల్వలను నిలువు వరుసల్లో తవ్వుకోవాలి. నారు మొక్కలను జోడి వరుసల విధానంలో తొంభై సెంటీమీటర్లు మరియు నూట యాభై సెంటీమీటర్లు ఇంటూ అరవై సెంటీమీటర్ల స్థలావకాశంతో నాటాలి. ట్రెంచ్ లేదా కాలువల అడుగు భాగంలో పశువుల ఎరువును వేసి పైన మట్టితో కప్పాలి. ఒకే పరిమాణం గల ఆరోగ్యవంతమైన నారు మొక్కలను ఎంచుకోవాలి. కాలువలో నాటేటప్పుడు నారు మొక్కలను నిటారుగా ఉంచి నాటుకోవాలి. కాలువను మట్టితో పూర్తిగా కప్పివేయాలి.
నాటడం పూర్తయిన తర్వాత నీరు కట్టాలి. నాటిన మూడు నాలుగు రోజుల్లో నారు మొక్కలను భూమి నుంచి పది సెంటీమీటర్ల ఎత్తులో సికేచర్ సహాయంతో కత్తిరించాలి. నారు మొక్కలు అంటుకునే వరకు ప్రతి రెండు నుండి మూడు రోజులకోసారి నీరు కట్టాలి. ఆ తర్వాత ఇసుక నేలలైతే నాలుగు నుండి ఐదు రోజులకోసారి, నల్లరేగడి నేలలైతే ఏడు నుండి ఎనిమిది రోజులకోసారి నీరు కట్టాలి. ప్రతి నారు మొక్కకు రెండు నుండి మూడు కొమ్మల కంటే మించకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఈ కొమ్మలు ఒకదానితో ఒకటి తగలకుండా వేర్వేరు దిశల్లో ఉండేలా ఎంచుకోవాలి. నాటిన రెండు నెలల తర్వాత మొదటి విడతగా ప్రతి హెక్టారుకు యాభై కిలోల చొప్పున నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను వేయాలి. నాటిన ఆరు నెలల వరకు ఆకులను గాని కొమ్మలను గాని కోయవద్దు. సరైన నీటిపారుదలతో పెంచితే ఆరు నెలల్లో మొక్కలు రెండు నుండి మూడు మీటర్ల ఎత్తు పెరుగుతాయి. ప్రతి మొక్కకు ఒక బలమైన కాండం, దానిపై మూడు బలమైన శాఖలు ఏర్పడేలా శిక్షణ ఇవ్వాలి. ఎక్కువగా ఉన్న కొమ్మలను కత్తిరించి ఎంపిక చేసిన కొమ్మలు బాగా పెరిగేలా చూడాలి. ప్రతి పంట కోత సమయంలో కొమ్మలను కత్తిరించేటప్పుడు దుంపల ఎత్తు భూమి నుంచి ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్లు ఉండేలా చూడాలి. అన్ని కొమ్మలను భూమి నుంచి ఒకే ఎత్తులో కత్తిరించాలి. చాకి తోటలు సాగు చేసుకోవడానికి నీటి వసతికి దగ్గరగా ఉన్న ఎత్తైన చదునైన స్థలాన్ని ఎంచుకోవాలి. ప్రతి హెక్టారుకు ఒక్కో పంటకు ఐదు టన్నుల పశువుల ఎరువు లేదా కంపోస్ట్ ఎరువు చొప్పున ఎనిమిది దఫాలుగా సంవత్సరానికి నలభై టన్నులు వేయాలి. కొమ్మలను కోసిన పదిహేను నుండి ఇరవై రోజుల తర్వాత లేదా కొమ్మల చివరలను కత్తిరించిన పది నుండి పదిహేను రోజుల తర్వాత రసాయనిక ఎరువులను వేయాలి. ప్రతి హెక్టారుకు తోటకు ప్రతి పంటకు ముప్పై రెండు పాయింట్ ఐదు కిలోల నత్రజని, పదిహేడు పాయింట్ ఐదు కిలోల భాస్వరం, పదిహేడు పాయింట్ ఐదు కిలోల పొటాష్ ఎరువుల చొప్పున సంవత్సరానికి రెండు వందల అరవై కిలోల నత్రజని, నూట నలభై కిలోల భాస్వరం, నూట నలభై కిలోల పొటాష్ ఎరువులను వేయాలి. భాస్వరం కొరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, పొటాష్ కొరకైతే మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను వాడడం మంచిది. చాకీ తోటకు ప్రతి మూడు నుండి నాలుగు రోజులకోసారి తగినంత నీరును కట్టాలి. ఆకుకోత పూర్తయిన వెంటనే బుట్టలను పట్టుపురుగుల పెంపకం గదిలోకి తీసుకెళ్లాలి. పెద్ద పట్టుపురుగుల పెంపకం కొరకు ప్రతి హెక్టారు తోటకు ప్రతి పంటకు నాలుగు టన్నుల పశువుల ఎరువు లేదా కంపోస్ట్ ఎరువు చొప్పున ఐదు దఫాలుగా సంవత్సరానికి ఇరవై టన్నుల ఎరువును తోట కోసిన మూడు నుండి నాలుగు రోజుల తర్వాత వేయాలి. తోట కోసిన పదిహేను నుండి ఇరవై రోజుల్లో ప్రతి హెక్టారుకు ప్రతి పంటకు డెబ్బై కిలోల నత్రజని, ఇరవై ఎనిమిది కిలోల భాస్వరం, ఇరవై ఎనిమిది కిలోల పొటాష్ ఎరువు చొప్పున సంవత్సరానికి మూడు వందల యాభై కిలోల నత్రజని, నూట నలభై కిలోల భాస్వరం, నూట నలభై కిలోల పొటాష్ ఎరువులను వేయాలి. రోజుకు ఒకటి నుండి రెండు గంటలు డ్రిప్ ద్వారా నీరు పెడితే సరిపోతుంది. రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు సెరిబూస్టును ఒక లీటర్ నీటిలో కలిపిన ద్రావణాన్ని రసాయనిక ఎరువులు వేసిన తర్వాత అలాగే ఒక వారం తర్వాత మరోసారి పిచికారీ చేయాలి. పెద్ద పట్టుపురుగుల పెంపకానికి కావలసిన కొమ్మలను సీకేచర్ కత్తితో కత్తిరించాలి. కొమ్మల కత్తిరింపు సమయంలో భూమి నుంచి ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తులో కొమ్మలను కత్తిరించాలి. కత్తిరించిన వెంటనే కొమ్మలను పట్టుపురుగుల పెంపకపు గదికి రవాణా చేయాలి. ఇంతవరకు మీరు మల్బరీ సాగు గురించి సూచనలు విన్నారు. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.